హరినామ స్మరణతో సింహాచలేశుని సింహగిరులు మారుమోగిపోతున్నాయి. చందనోత్సవం తర్వాత అత్యంత వైభవంగా నిర్వహించే గిరి ప్రదక్షిణకు సర్వం సిద్ధమైంది. అప్పన్న స్వామి గిరి ప్రదక్షిణ కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. స్వామివారు కొలువైన సింహగిరి చుట్టూ భక్తులు ఆషాఢ పౌర్ణమికి ముందు రోజు ప్రదక్షిణలు చేయటం ఆనవాయితీ. ముప్పై రెండు కిలోమీటర్ల కాలినడకన నడుస్తూ స్వామిని స్మరించుకుంటారు భక్తులు. ఇంత గొప్ప ఆధ్యాత్మిక వైభవానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తుంటారు. సింహగిరి ప్రదక్షిణ చేస్తే భూమండల ప్రదక్షిణ ఫలితం దక్కుతోందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. నమో నారసింహ అంటూ గిరి ప్రదక్షిణ చేస్తే భూమండల ప్రదక్షిణ చేసిన ఫలితం దక్కుతుందని భక్తులు నమ్మకం. ఈ ఏడాది సుమారు పది లక్షల మంది భక్తులు గిరి ప్రదక్షిణకు వస్తారని అంచనా వేస్తున్నారు అధికారులు. భక్తులకు మధురానుభూతిని కలిగించే విధంగా గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు చేపట్టారు ఆలయ అధికారులు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన సదుపాయాలు కల్పించారు. ఈ గిరి ప్రదక్షిణలో ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి కాలినడకన గిరి ప్రదక్షిణ మొదలు పెట్టనున్నారు. రథంతో పాటు భక్తులు స్వామివారిని దర్శించుకుని గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. గిరి ప్రదక్షిణ ఏర్పాట్లపై మరింత సమాచారం ఆలయ ఈవో శ్రీనివాసరావుతో మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
ఉత్తరాంధ్ర భక్తుల ఇలవేల్పు దైవం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి సింహాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ మహోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపుగా ముప్పై రెండు కిలోమీటర్ల స్వామి కొండ పరిధినంతటి కూడా భక్తులంతా కూడా రాత్రంతా హరినామ స్మరణ చేస్తూ కొండల కొండ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవం అన్నది చాలా ఆ ఉత్సాహంగా ప్రజలందరూ కూడా హరినామ స్మరణతో తిరుగుతూ ఉంటారు. ముఖ్యంగా స్వామి స్వరూపం ముప్పై రెండు రూపాలు, స్వామి నామం ముప్పై రెండు నామాలు, అలాగే స్వామి కొలువైన కొండ పరిధి కూడా ముప్పై రెండు కిలోమీటర్లు. అంటే ఎంతో మహిమాన్వితంగా ఈ గిరి ప్రదక్షిణ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ప్రస్తుతం నాతో ఆలయ అధికారి శ్రీనివాస్ గారు, యువ గారు ఉన్నారు. ఒకసారి ఈ గిరి ప్రదక్షిణకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, గిరి ప్రదక్షిణ మహోత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉంటారు ప్రతి ఏటా. ఈసారి ఎంతమంది రావచ్చు, ఏర్పాట్లు ఏంటి?
జై శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం సింహాచలం. ఇది భీమిలి నియోజకవర్గంలో ఈ దేవస్థానం ఉందండి. ఈ దేవస్థానానికి సంబంధించి ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలో ప్రజలు భక్తులందరూ కూడా అప్పన్నాని ముద్దుగా పిలుచుకునే స్వామివారికి ప్రధానంగా రెండు మేజర్ ఫెస్టివల్స్. ఒకటి చందనోత్సవం, అక్షయ తృతీయ నాడు వచ్చే చందనోత్సవం. రెండవది మన ఆషాఢ పౌర్ణమి ముందు రోజు వచ్చేటువంటి గిరి ప్రదక్షిణ. ఈ రెండుకి సంబంధించి చందనోత్సవాన్ని మనం మే పదో తారీఖున స్వామివారి చందనోత్సవం చేసుకున్నాం. ముఖ్యంగా దాని ఆ చందనోత్సవం గురించి చెప్పాలంటే స్వామివారి దర్శనం మాకు చాలా బాగా జరిగిందండి. భక్తులందరూ కూడా చాలా ఆనందంగా వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తపరిచారు. ఏర్పాట్లు ఒక ఎత్తు అయితే స్వామివారి దర్శనం వారికి బాగా లభించిందనడానికి స్వామివారి ఆశీస్సులు మనకున్నాయని చెప్పడం. దీనికి సంబంధించి మనకి మూడు విడతల చందనం ఇప్పటి వరకు స్వామివారికి చెప్తున్నాను, ఆ పాయింట్కి వస్తున్నాను నేను. మూడు విడతల చందనాన్ని వేశాక నాలుగో విడత చందనం ఆషాఢ పౌర్ణమికి వేస్తాం. అది ఇరవై ఒకటో తారీఖు జరుగుతుంది. ఒక రోజు ముందుగా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. సో గిరి ప్రదక్షిణకి నాలుగు నుంచి ఐదు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకున్న అంచనాని ఆధారం చేసుకొని మనం విస్తృతంగా ఏర్పాట్లు చేయడానికి చేస్తూ ఉన్నాం.
అంటే కొండ చుట్టూ కూడా భక్తులంతా కూడా హరినామ స్మరణ చేస్తూ ఈ ముప్పై రెండు కిలోమీటర్ల పరిధిలో విస్తరించున్న స్వామి కొలువై ఉన్న కొండ చుట్టూ కూడా తిరుగుతూ ఉంటారు. రాత్రంతా కూడా భక్తులు తిరుగుతూ మళ్ళీ స్వామి దగ్గరికి చేరుకొని స్వామి దర్శనాలు చేసుకుని వెళ్తారు. ఇదంతా కూడా చాలా మహిమాన్వితంగా భక్తులు ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఇక్కడికి వచ్చి తమ కోరికలు తీర్చాలని చెప్పి స్వామిని వేడుకుంటూ ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. సో నైట్ టైం వాళ్ళంతా కూడా నడుస్తూ ఉంటారు కాబట్టి ఎట్లాంటి ఏర్పాట్లు ఉండొచ్చు? అంటే ఆ ఎండోమెంట్ కి సంబంధించి ఎట్లా అంటారు?
ముఖ్యంగా భక్తుల యొక్క నమ్మకం ఏంటంటే తొలిపాంజాకి వచ్చి తొలిపాంజా దగ్గర కొబ్బరికాయ కొట్టి స్వామివారిని ప్రార్థించి అక్కడ నుంచి ఈ గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. అక్కడ నుంచి అడివరం జంక్షన్ మీదుగా నెక్స్ట్ మన పైనాపిల్ కాలనీ, తర్వాత అప్పుగారి వరకు వెళ్ళి అక్కడ సముద్ర స్నానాలు ఆచరిస్తారు. సో అక్కడ విస్తృతమైన ఏర్పాట్లు, లైటింగ్ కానివ్వండి, మైక్ ఇది కానివ్వండి, పోలీస్ బందోబస్తు, గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా అక్కడ మనం ఏర్పాటు చేసుకుని అక్కడ నుంచి వెంకోజీపాళెం మీదుగా, తర్వాత సీతమ్మధార మీదుగా వెళ్ళి మాధవధార దగ్గర స్వామివారిని మరలా సేవించుకునే అలవాటు ఉంది. అక్కడ కూడా స్నానాలు ఆచరించి అక్కడ నుంచి గోపాలపట్నం మన ఎన్ఎస్టిఎల్ దీని నుంచి గోపాలపట్నం మీదుగా మరలా తొలిపాంజాకి చేరుకొని అక్కడి నుంచి కొద్దిమంది మరలా అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని కొద్దిమంది తర్వాత అంటే దర్శనానికి కొద్దిమంది వస్తారు, కొద్దిమంది ఇళ్ళకి వెళ్ళిపోయే కార్యక్రమం ఉంది. ఈ
అంటే కొండ దిగువన స్వామి ఏదైతే ఆ తొలి పావంచ ఉంటుందో అక్కడ కొబ్బరికాయలు కొట్టి స్వామి రథంతో పాటు భక్తులంతా కూడా తిరుగుతారు. అది ప్రతి ఏటా కూడా నిర్వహిస్తారు. కానీ పైకి కూడా అంతే విశేషంగా భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అంటే కింద మీరు కొబ్బరికాయలు కొట్టి ఆ రథం స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. సో మా ట్రాఫిక్ నియంత్రణ కానీ, అంటే నడిచి వెళ్తారు కాబట్టి, అంటే ఎక్కడ కూడా వెహికల్స్ లోపలికి వచ్చే కనుక ఇబ్బంది, వాళ్ళు నడవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఈ జాగ్రత్తలు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు?
ముఖ్యంగా ఏంటంటే గతంలో మనకున్న ఇబ్బంది ఏంటంటే అడవివరం నుంచి ఓల్డ్ గోశాల వరకు సింగిల్ రోడ్డు ఉండేది. ఇప్పుడు బీఆర్టీఎస్లో భాగంగా రోడ్డు బాగా అంటే hundred feet hundred and ten feet road ఈ రోజున జీవీఎంసీ వారు వేశారు. నిన్న కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయమని వారికి చెప్పడం, వారు నిన్న విజిట్ చేయడం, ఇవన్నీ కూడా అయ్యాయి. రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుంది.
ఇది ఇక్కడ మహిమాన్వితమైన గిరి ప్రదక్షిణకి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశాము. పూర్తిగా భక్తులంతా కూడా వచ్చి స్వామి దర్శనం చేసుకోవడంతో పాటు ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాలని మేమంతా కూడా ఆశిస్తున్నాం. అందుకు తగిన ఏర్పాట్లన్నీ కూడా జిల్లా యంత్రాంగం, మీరు దేవాదాయ దేవాదాయ శాఖకు సంబంధించి కూడా అధికారులందరూ కూడా ఏర్పాట్లు చేశారు. స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని భక్తులందరికీ కూడా మరిన్ని మెరుగైన సౌకర్యాలతో పూర్తి చేసే విధంగా ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తామని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv విశాఖపట్నం.